తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. 750 కోట్లు విడుదల చేసిన ప్రభుత్వం గంట ముందు నుంచెల్లే రైతు భరోసా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రైతుల అకౌంట్లో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మూడో విడతలు అయితే కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుందన్నమాట. చాలామంది రైతులు అయితే డబ్బులన్నా మాకు పడుతున్నాయి అని అయితే చెప్పడం జరిగింది. మరో 20 నిమిషాలలో ఈ జిల్లాలో వారికి అయితే మనకైతే ఒక లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. మహబూబ్ నగర్ కానివ్వచ్చు, కొన్ని జిల్లాల వారిగానైతే పూర్తిగానైతే రైతు భరోసాకు సంబంధించి మూడో విడతల వారీగానైతే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. మళ్ళా ఇప్పుడు మనకి ఏదైతే మూడు విడతలు అయితే కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుంది. అయితే మళ్ళీ వచ్చే నెల ఎట్లా మనకి ఇప్పుడు అసెంబ్లీ అయితే ఎన్నిక మళ్ళీ ఉండడంతో ఈ ఎటు చేసి రైతు భరోసా ప్రక్రియను అయితే అంటే ఇప్పుడు పూర్తి చేయాలనేది అయితే ప్రభుత్వం అయితే కృషి చేస్తుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎవరికైతే పెట్టుబడి సాయం అందలేదో రైతన్నలందరికీ కూడా ప్రభుత్వం అయితే పంట పెట్టుబడి సాయం అయితే అందించే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీరు ముందుగా అందరికన్నా ముందుగానైతే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట. రైతు భరోసా పథకం కింద ఎప్పుడు మనకు జనవరి 27 నుంచి అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 30 లక్షల, 40 లక్షల, 50 లక్షల మంది రైతులకు 1, 2, 3 ఎకరాల వరకు అయితే పూర్తి అయిందని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఒక ఎకరం వారికి ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఆల్రెడీ మనకు ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకున్నట్టయితే ఇప్పుడు దాదాపు అయితే మనం చూసుకున్నట్టయితే 5,000 6,000 కోట్లు అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఇక 3, 4, 5 రోజులలో వచ్చేసి 10 ఎకరాల వారికి కూడా అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మూడో విడత అన్నమాట. తప్పకుండానైతే మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే గంట ఆల్లో పెట్టుకున్నట్టయితేనే మీరు ముందుగా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతు భరోసాకు సంబంధించి ఎన్ని విడతల వారీగానైతే విడుదల చేస్తుంది కాబట్టి మనం ముందుగానైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. తప్పకుండానైతే మీ అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట ఇన్ఫర్మేషన్. జమను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ప్రారంభించింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతుల అకౌంట్లో వచ్చేసి మనకు మొన్న నుంచి అయితే డబ్బులు అయితే మళ్ళీ పడుతున్నాయి అన్నమాట. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఒక ఎకరం ఉన్న విస్తీర్ణం రైతులందరికీ కూడా పూర్తి అయినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు 3, 4, 5, 6 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఇది మొన్న వాటి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండా అంటే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనమాట. రైతులకైతే ఎంతో యూస్ఫుల్ అన్నమాట. ఇది రైతుల కోసమే కాబట్టి.